మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం పెద్దాపురి గ్రామ పంచాయతీ పరిధిలోని పిట్టలవాడ గ్రామస్తులు రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో పిట్టలవాడకు వెళ్లే ప్రధాన రహదారి బురదమయంగా మారింది కనీసం నడుచుకుంటూ వెళ్లలేని స్థితిలో రోడ్డు మారిపోయిందని స్థానికులు విజ్ఞప్తి మేరకు నెల్లూరు గ్రామానికి చెందిన రంగారెడ్డి అనే వ్యక్తి తన సొంత నిధులతో రోడ్డు మరపంతు పనులు చేపించారు బురదమయమైన మారిన రోడ్డుపై పోసే ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు ప్రభుత్వం స్పందించి పిట్టలవాడ గ్రామస్తులకు ఇబ్బందులు కలగకుండా సీసీ రోడ్డు పనులు చేపట్టాలని నిర్మాణం విజ్ఞప్తి చేశారు మా కాంబ్లేట్ విలేజ్ కింద పెద్దాపూరు పిట్టలవాడ అనే రెండు గ్రామాలు ఉంటాయి వాళ్ళకు ఒక ఇరవై కుటుంబాల వరకు ఉన్నాయి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు తువ్వ పోనికి కానీ రానికీ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు దయచేసి గవర్నమెంట్ ఏదన్నా ఆదుకొని తిని సిసి రోడ్ కానీ లేదంటే మామూలుగా బీటీ రోడ్ కానీ వేసి కొంచెం సహకరించగలరని కోరుతున్నాము అలాగే వాళ్ళకు ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి వాళ్ళు ఇప్పటికీ గుడిసెలలోనే ఉంటారు ఇల్లు కట్టుకునే స్తోమత లేదు దయచేసి ఎవరన్నా ముందటికొచ్చి ఆ ఇంద్రమ్మ ఇళ్ళలో పెట్టి ఇల్లు కట్టేయాలని కోరుతున్నాము ఇప్పటికీ రెండు సార్లు వచ్చారు ఇంతకు ముందు ఒకసారి నేను మట్టి పోపించాను మళ్ళీ ఇప్పుడు అడిగితే మళ్ళీ ఇప్పుడు కూడా నా సహకారంతో మట్టి పోసి చేస్తున్నాను కానీ ఎంత పోసినా టెంపరవరీలుగానే ఉండిపోతుంది కొంచెం గవర్నమెంట్ సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా ఇది పెద్దాపురుషి వాళ్ళలో పిట్ల వాడని ఆదివాసులు ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి వాళ్ళ పోనీకి రహదారి లేక ఇబ్బందులు పడుతున్నారు పోయినా రెండు నెలల క్రితము ఏదో సంస్థ సంస్థ వాళ్ళు వచ్చి ఇక్కడ రోడ్డు పోసిర్రు మలదండకెళ్ళి వేరే మాటి పోస్తే మంచి ఉండే అక్కడక్కడ కాలువెట్లు తెగిపోయి ఉన్నాడు వర్షాలకు కాబట్టి వాళ్ళు పోనీకి రానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు అట్లాగాక అక్కడ రైతుల పొలాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతురు కాబట్టి తక్షణమే నాయకులు కానీ మరి కలెక్టర్ కానీ స్పందించి మరి వీళ్ళ మీద ఆదివాసుల మీద దయచేసి ఈ రోడ్డును సిసి రోడ్డుగా శాంక్షన్ చేపిచ్చి పోయగలని మనం చేస్తున్నాం మాది పెద్దాపురము ఈ పిట్టలకి రోడ్లు చక్కగా లేవు మొత్తం గుంతలు గుంతలు ఉన్నాయి ఇలా గుడిసెళ్ళకి ఇరవై కుటుంబాలు ఉంటాయి మొత్తము రోడ్లు మొత్తం సత్యనాశ అయినాయి ఇప్పుడు ఫోన్కి ఒక బైక్ పోతలేదు సైకిల్ పోదలేదు నడుస్తానికి ఇలా తో

మొన్నటి వర్షానికి దీని మీద లేక మొత్తం బొర్రి మొత్తం కొట్టుకుపోయి కాలువలో పడది మట్టి మళ్ళా కాలువ పని పెట్టింది రోడ్డు పని పెట్టింది ఇక ఇడ కాలువేట్ కట్టమని ఆ రోజుల్లో రాపిచ్చినాము రాసుకపోయారు మళ్ళా వాడొకటి ఇడబడి కట్టి కానీ మళ్ళీ ఇంకా రెండు మూడు ఫినాల్టీ పెట్టిపోయారు ఉండయి తక్షణమే మళ్ళీ మీరు దయచేసి ఇట్లా రైతులు పడే గోషాలు చూసి ఒకసారి ఈ కలివేట్లు కూడా కట్టాలని మీ పెద్దమాసలకు నమస్కరిస్తున్నాము మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి రోడ్ ఇబ్బంది ఉంది అన్న మొత్తం ఇది రోడ్ ఇబ్బంది ఉంది మన ట్రాక్టర్ పార్టీ వాడుతుండే మొన్న ఎరువు కోటుకు వచ్చినాము ఎరువు కోటుకు వస్తుండే ఇంకా జేసీ పార్టీ వాడుతుండే టాక్టర్ వచ్చి ట్రాక్టర్ జారి ఆల్రెడీ పల్ట వస్తుండే జరి ఐదు నిమిషాలు అదృష్టం మంచిగా ఉంటే వెళ్ళి వచ్చాడు మనకి చాలా ప్రమాద స్థితిలో ఉంది రోడ్డు దయచేసి జర సిసి రోడ్డు శాంక్షన్ చేస్తే బాగుంటుంది